వైఎస్ఆర్సీపీ అన్ని జిల్లాల అధ్యక్షులు, పరిశీలకులు, పార్టీ నేతలతో అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం సాయంత్రం సమావేశమయ్యారు. అలాగే రాజకీయ విశ్లేషకుడు, poler management నిపుణుడు ప్రశాంత్ కిషోర్ ఏపీ రాజకీయాల మీద దృష్టి సారించిన విషయం తెలిసిందే. గడిచిన కొద్ది కాలంగా ఏపీ రాజకీయాల్ని నిశితంగా గమనిస్తున్న ఆయన తాజాగా తన ఫస్ట్ రిపోర్ట్ను ఏపీ ప్రధాన ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు తెలియజేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతతో సహా జిల్లా పార్టీ అధ్యక్షులతో పాటు కీలక నేతలందరితోనూ ఏపీ తాజా రాజకీయ అంశాలు, ప్రజల మనోభావాలు, రాష్ట్ర రాజకీయాలపై ప్రజలు ఏమనుకుంటున్నారు, రానున్న రోజుల్లో రాజకీయ పరిస్థితి ఏ విధంగా ఉండనుంది లాంటి అంశాలపై ఆయన తన అభిప్రాయాన్ని వెల్లడించారు. పార్టీ నేతలతో మాట్లాడిన ప్రశాంత్ కిషోర్ ఏపీ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి కీలక అంశాలని ప్రస్తావించారు. ప్రస్తుతం ఏపీ అధికార పక్షం మీద ఏపీ ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని చెప్పారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీల్ని నెరవేర్చడంలో ఏపీ అధికార పక్షం ఘోరంగా విఫలం కావడంతో ఆగ్రహం ఉందన్నారు. తమ బృందం ఏపీ రాజకీయాలపై నిశితంగా దృష్టి సారించిందని, chandrababu సర్కారు పైన ఏపీ chandrababu పాలన మీద ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని చెప్పారు. ఏపీలో పెరిగిన అవినీతి, నియోజకవర్గాల్లో అభివృద్ధి ఏమీ లేకపోవడం, అధికార పక్ష నేతల దందా అంతకంతగా పెరుగుతున్న భావనలో ఏపీ ప్రజలు ఉన్నట్లు తెలిపారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్పారు. జగన్ వెంటనే ఏపీ ప్రజలు ఉన్నారన్న విషయాన్ని ఏపీ ప్రజలంతా ముక్తకంఠంతో చెబుతున్నారన్నారు. నియోజకవర్గాల వారీగా అధికార పార్టీ ఎమ్మెల్యే అవినీతి అంతకంతకు పెరిగిపోతుందని, ఆ విషయంపై ఏపీ ప్రజలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని చెప్పారు.